హలో హాయ్ అండి, welcome to my channel Sasi Anji vlogs. అందరు ఎలా ఉన్నారండి? ఈ వీడియో వచ్చేసి సమ్మర్ హాలిడేస్ కదండి, అందుకని మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్దామని. ఎప్పుడు బస్సు జర్నీ చేస్తాం కదా, ఎప్పుడు నైట్ బుక్ చేసుకొని స్లీపర్ అయితే వచ్చేసేవాళ్ళం. ఒకసారి ట్రైన్ జర్నీ చేద్దామని ఎప్పుడన్నా మా ఫ్యామిలీ వరకు ఎప్పుడన్నా టూ ట్రిప్ వేసినప్పుడు మా పిల్లలు ఉండగలుగుతారా లేదా అని మేమైతే ట్రై చేసినామండి. ఇంకా ఎప్పుడు వెళ్ళలేదన్నమాట మా అమ్మోళ్ళ ఇంటికి, ఎప్పుడు బస్సులోనే వచ్చేవాళ్ళం. ఎక్కడన్నా దూరం వెళ్ళినప్పుడు పిల్లలు కంఫర్ట్గా ఉంటారా లేదా అనేసి మా వరకు అని మా ఆయన అయితే ట్రైన్ అయితే తాత్కాలికలో బుక్ చేశాడండి. ఇంకా బుక్ అయిపోయినాయి, స్లీపర్స్ రెండు అయితే బుక్ చేసినాడు. ఇంకా మార్నింగే లేచేసి నేనైతే ఫుడ్ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వచ్చినానండి. ట్రైన్ ట్రైన్లో ఫుడ్ అంత బాగుండదని పులి చింతపండు పులిహోర అయితే కలిపేసుకున్న, మా ముందు రోజు దంచుకున్న పల్లీల పొడి అయితే ఉండింది, ఇంకా తినేసినాము. పిల్లలు బాగానే ఎంజాయ్ చేసినారు, ఎంజాయ్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా పిల్లలకు స్నాక్స్ ఇంటికా నుంచి అయితే కొన్ని కొన్ని తీసుకెళ్ళినాము. ఇంకా పిల్లలు అందుకు బాగానే ఉన్నారులేండి. బాగా బీభత్సంగా ఎండలు ఉన్నాయన్నమాట. ట్రైన్లో కూడా బాగా వేడైతే తాకింది మధ్యాహ్నం అట్లా. మార్నింగ్ బాగానే ఉండింది కానీ ఇంకైతే వచ్చేసినాము. ఇంకా మా అక్క పిల్లలు మా అక్కలు అయితే రాలేదు, ఇంకా నిదానంగా వస్తారనమాట. మేము వచ్చిన తర్వాత మా అక్క వస్తుంది. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారో రెండు సార్లు అట్లా కలుస్తాము ఇట్లా ఊరికి వచ్చినప్పుడే. నేను వచ్చినప్పుడు మాత్రం మా అక్క కంపల్సరీ వస్తుంది. ఇంకా మేము వచ్చినాము. మా అన్న కూతురు ఇది, మా అన్న కొడుకు అనమాట. ఇంకొక బాబు బాగా గోల, బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు ఉన్న రోజులు. మీ అందరూ మీ ఊరికి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.